News eighty వన్కు స్వాగతం. జగిత్యాలలో కల్తీపాల దందా, ఓ నిర్వాహకుడిని పట్టించిన బాధితులు, అనారోగ్యానికి పాలైన ఓ కుటుంబం. విచారణ జరుపుతున్న ఫుడ్ ఇన్స్పెక్టర్ అనూష. రోజు పాలు తాగితే ఆరోగ్యంగా ఉంటారని వైద్యులు సూచిస్తారు. కానీ ఆ పాలనే తాగి జగిత్యాలలోని ఓ కుటుంబం అనారోగ్యంతో మంచం పట్టారు. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల పట్టణంలోని సాయిరామ్ నగర్కు చెందిన లావణ్య అనే మహిళ ఓ పాలు పోసే వ్యక్తి వద్ద పాలు తీసుకొని కుటుంబం అంతా తాగుతున్నారు. వాటిని తాగిన నుంచి అయితే కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అనుమానం వచ్చిన బాధితులు పాలను గమనించేందుకు మూడు రోజులు నిల్వ ఉంచారు. అయినా పాలు పలగకుండా ఉండటంతో నిర్వాహకుని నిలదీశారు. అతని మున్సిపల్ అధికారులకు పట్టించారు.
ఏం పేరు నీ పేరు? మళ్ళీ ఎక్కడ మీది? ఏం కలుపుతావు దీంట్లో? పాలు అట్లా పాలు అట్లా రెడీ అవుతున్నాయి.
ఏం లేదు సార్, అది సోడా వేసినట్టు.
సోడా వేసినావు. ఇంకా సోడా దేనికోసం వేసినావు?
ఏం లేదు. పలగకుండా.
ఉహు. ఎంత వేస్తావు? ఏ సోడా వేస్తావు?
తినేది.
తినే సోడా వేస్తావు. ఇంకేం వేస్తావు?
ఇకేం లేదు సార్ అందులో.
పాలేనా లేకపోతే ఇంకేమైనా ఉండదా? ఎందుకంటే టెస్ట్ చేపిస్తా అంటారు కదా వాళ్ళు.
పాలే.
ఆ, పాలు అంటే ఎట్లా రెడీ చేస్తున్నావు, ఎట్లా తయారు చేస్తున్నావు నువ్వు?
అది ఏం తయారు లేదు, మేము ఇక కొన్ని రోజు తప్పని ఇక కొంచెం సోడా వేసుకొస్తాం అంతే పలగకుండా.
ఉమ్.
ఎన్ని బర్రెలు ఉన్నాయి?
మాకు మాకు బర్రెలు బాగాలేవు, ఓ రెండు మూడు బర్రెలు కానీ వేరే తీసుకొస్తాం.
ఎన్ని ఎన్ని లీటర్లు అమ్ముతావు రోజు?
నలభై.
రెండు రెండు బర్రెలకు నలభై లీటర్ల పాలు వస్తాయా?
ముప్పై నలభై అంటే మంది తీసుకొస్తాం, ఇంకా వేరే తీసుకొస్తాం. రాంగ రాంగ ఊర్లో కూడా తీసుకెళ్తాం.
ఏమైంది మరి పాలు అట్లా ఎందుకున్నాయి?
కొన్ని పాకెట్ పాలు కూడా కలుపుతాం.
ఆ?
పాకెట్ కూడా కొన్ని
ఏం ప్యాకెట్ పాలు కంపెనీ?
కొన్ని కలుపుతాం.
ఏ కంపెనీ? ఇట్లా నిలబడి మాట్లాడు.
జెర్సీ.
ఆ?
జెర్సీ.
జెర్సీ పాలు. ఇంకా ఎన్ని లీటర్లు పాలు కొంటావు జెర్సీ పాలు నువ్వు? ఎన్ని కలుపుతావు?
పది.
పది లీటర్లు. అది నలభై లీటర్లు ఎట్లా ఇస్తావు దానికి?
కొన్ని నీళ్ళు కూడా. నీళ్ళు.
నీళ్ళు. ఇంకా నా- అంటే పది లీటర్లకు ముప్పై లీటర్లు నీళ్ళు కలుపుతావా?
కొన్ని ఆ, మ- తక్కువ రేట్లో పోతాం కదా. పది లీటర్లు.
పది లీటర్ల పాలు పాల ప్యాకెట్లు తీసుకొని ముప్పై లీటర్లు నువ్వు
అంటే మనకి ఇంకా కొన్ని ఆ, వేరే చేస్తాం కదా.
ఉమ్.
వేరే వాళ్ళు కూడా వస్తాయి. వాళ్ళు రాంగ రాంగ వేరే
ఇప్పుడు వీళ్ళు పా- దాని పాలను పరీక్ష చేస్తా అని చెప్తున్నారు కదా, మళ్ళీ ఏమైనా వెళ్తే నువ్వు అదే కలుపుతున్నావా ఇంకేమైనా కలుపుతున్నావా? ఉన్న విషయం చెప్పు బాయ్.
లేదు, సోడా ఎత్తాం అంతే. సోడా.
సోడా. ఇంకా?
ఏ లేదు, కొన్ని పాల ప్యాకెట్ కలుపుతాం.
టోటల్ పాలనకు సంబంధించి క్వాలిటీ కంట్రోల్ పెట్టించి, లేకపోతే పబ్లిక్ ఆరోగ్యానికి మొత్తం చేస్తున్నారు. ఇది పాల ప్యాకెట్ వాళ్ళు ఇస్తారు.
కొన్ని కొన్ని.
మళ్ళీ ఏంటో చెప్పండి ఫస్ట్. మళ్ళీ అట్లా కాదు, చూడండి, ఈ దీంట్లో దీంట్లో ఎట్లా అసలు ఏంటి ఇవన్నీ సపరేట్ సపరేట్ ఏం చేయాలో చెప్పండి. ఇది గొర్రె పాలా? ఇవి. దీంట్లో ఈ కలర్ లో ఉన్నాయి ఏంటి? ఇస్తారండి. ఎవరు చెప్పినా చెప్పండి.
ఉదయం పట్టి పట్టి
ఏం ప్యాకెట్ అది? జెర్సీ వేస్తున్నారా? పర్చేస్ చేసి ఈ పాలు తాగా
ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయింది, మెడికల్ రిపోర్ట్స్ ఉంది.
లేదు.
మళ్ళీ ఏంటో చెప్పండి ఫస్ట్. మళ్ళీ అట్లా కాదు, చూడండి, ఈ దీంట్లో దీంట్లో ఎట్లా అసలు ఏంటి ఇవన్నీ సపరేట్ సపరేట్ ఏం చేయాలో చెప్పండి. ఇది గొర్రె పాల? ఇవి. ఈ దీంట్లో ఈ కలర్ లో ఉన్నవి ఏవి? వేస్తారండి? ఎవరు చెప్పినా పెట్టాను.
కొంచెం పట్టు పట్టి బర్ల
ఏం ప్యాకెట్ అది? తెలిసి వేస్తున్నారా?
నీళ్ళు పోస్తుంది, నీళ్ళు పోసి తోడ అవుతుంది.
పర్చేస్ చేసి ఈ పాలు తాగా
ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయింది, మెడికల్ రిపోర్ట్స్ ఉంది.
నిన్న మొన్న అదే.
త్రీ డేస్ నుంచి అతన్ని డైరెక్ట్ గా కూడా నేను కన్సల్ట్ అయ్యాను. నేను ఫస్ట్ డే మా సైన్ కూడా పాలు పడడం లేదు ఫస్ట్. సెకండ్ సెకండ్ మళ్ళీ పాలు తీసుకొని పక్కన పెట్టేశాను. పాలు కాగబెట్టడం పక్కన పెట్టాను, అయినా పలగట్లేదు. సో అది యూట్యూబ్ లో నేను ఈ పాలకు సంబంధించి ఏం ప్రాబ్లం దీన్ని ఎలా తెలుసుకోవడం అని సెర్చ్ చేసిన. ఫస్ట్ అయితే నేను టెస్ట్ పోతాన్ని థర్మామీటర్ వేసి చెక్ చేస్తే ఇందులో అన్న ఈ పాలు ఇంత చిక్కగా ఉన్నాయి, మినిమం థర్టీ పర్సెంట్ అనేది ఉంచాలి. అసలు థర్టీ కాదు ఎయిట్ పర్సెంట్ కూడా ఈ పాలని చూపించట్లేదు కంప్లీట్ అని చెప్పిండు మేడం. ఇది ఈ రోజు నాడు అది నిన్నటిది.
అది నిన్నటిదండి.
ఆ మేడం నిన్నటిది.
మేడం చూడడం లేదు, మీరు బెల్లం మొత్తం
ఇక్కడ ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది.
Bleaching powder.
ఇదంతా పాడైంది.
మొత్తం ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఒక టూ డేస్ నుంచి తక్కువ ఉంది.
ఏం లేదు.
మీ వెనుక
పచ్చి.
కాకుండా వేరే వాళ్ళు ఏం లేదు.
మేడం
చెప్పు.
లేదు
ఊరేం చేస్తావు?
లేదు సార్.
ఇక్కడ మీకు ఇదంతా కలిపి ఇక్కడ ఇస్తారు.
వైట్ ఫేస్ చేస్తావా?
మేడం ఇతని గురించి నేను మండలికి ఎంక్వైరీ చేస్తే ఇతను ఈ క్యాండిడేట్ ఇలా తయారు చేస్తాడని కూడా ఎంక్వైరీ
కింద ఉంది బండి.
ఈయనది వెంకట వెంకట్రావుపేట అంటుంది కానీ కాచారం అట ఇతని ఊరు అసలు కాచారమే అని అంటున్నాను.
వెంకట వెంకట
సరే, ఈ పాలన తెచ్చి పంపించారు మేడం. మీకు ప్రతి ఆయన ఫోన్ చేస్తే ఏమంటారంటే ఆయన చుట్టూ పది పది డబ్బాలు వాటర్ డబ్బాలే ఉంటాయి, నువ్వు గమనించు.
లేదు, అదే
ఇది పాలు, ఇది వాటర్.
వాటర్ అక్కడ కొన్ని వారం వస్తాయి, మీరు టెస్ట్ చేయించండి, వాటర్ బాగా వేసారు.
ఇందులో పాలు పనికి రాదు.
ఈ పాలు తీసేద్దాం మేడం, ఇందులో ఉంది చూడండి, బాటిల్ ఇది చూడండి, ఇది చూడండి పాలు ఇలా
ఉందండి. మేడం, మీ పాలు ఇవ్వడం మానేస్తే కొంచెం ముద్ది అనిపిస్తుంది.
నేను ఆల్రెడీ ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను ఏమి నేను హెల్త్ ఇష్యూస్ కొని నేను హాస్పిటల్లో ఫస్ట్ సివిల్ సివిల్లోకి వెళ్ళినాం, సివిల్ రిపోర్ట్స్ ఉన్నాయి.
ఏంటి
నెక్స్ట్ హార్ట్కి సంబంధించిన టూ డీకో రాసారు, టూ డీకోలో కూడా నార్మల్గా నచ్చింది. ఆమె పెయిన్ తగ్గకపోయేసరికి అస్వస్థ శ్వాసకి ఇబ్బంది అవుతుందని అప్పుడే హార్ట్ లో నొప్పి. మళ్ళీ ప్రతిమకి నేను ప్రతిమలో ప్రతి టెస్ట్ చేపిస్తే నార్మల్ వస్తుంది, మీరు తినే ఫుడ్ చెక్ చేయండి అని చెప్పింది.
మాట్లాడకపోయినా అక్కడ
అన్న తర్వాత నేను ఈ పాలు పాలు అన్నాక నాకు మొన్న చెప్పేసరికి మైండ్ వచ్చింది, మనం కన్ఫర్మ్ గా పాలు అని చెప్పలేము.
మేడం పెయిన్ వస్తుంటే డెటాల్ స్మెల్ వస్తుంది.
కానీ
డెటాల్ యూరియా స్మెల్ ఉంటుంది కదా, మిగతా పాలు ఎక్కువ ఎక్కువ వస్తాడు.
మేడం అది ఏదైతుందో మీ దగ్గర లైవ్ లో ఉంది. ఇది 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 పర్ఫెక్ట్ గా ఇదే మేడం. అది కొన్ని పాలు ఉన్నట్టుంది, మిగతా అయితే ఇవైతే కెమికల్స్ సంబంధించి అందులో కొంచెం సైడ్ చూడండి
చెప్పండి, నిజం ఒప్పుకోండి.
మేడం. ఇతని గురించి నేను మండలికి ఎంక్వైరీ చేస్తే ఈ క్యాండిడేట్ ఇలా తయారు చేసే క్యాండిడేట్ అయినా మీరు మేడం మీరు ఇంకా అవసరమైతే మీరు కనుక్కోండి.
తెలియకపోతే మీ పాయింట్ ప్రాణానికి ఇంకా నష్టమే కదా.
లేదు.
ఎక్కడ తయారు ఇక్కడ?
మీ పాయింట్ కదా.
పైన చేయను దానివల్ల కొంచెం తీసుకొస్తాను భార్య కోసం వచ్చినాక కొన్ని బాగా బాధ్యత తీసుకున్నాను చూడండి
సోడా ఎక్కడ దొరుకుతుంది? ఏంటి పదండి పదండి.
హరిబాబు
ఈ జెర్సీ ఎక్కడ తెస్తారు
ఇక్కడ
అసలు? మీరు పొద్దున్న లేచినప్పుడు చేంజ్ చేస్తారు. ఫస్ట్ సోడా కొనుక్కొని వస్తారు, పక్కన సోడా వేసుకొని వస్తారు, బ్లీచింగ్ పౌడర్
యూరియా.
ఫోన్ చేసి పాలు మన పాలు.
దాని పేరు చెప్తావా?
అంటే పాయింట్ పదండి.
మేడం ఇది సోప్ వేసి రాకిన ఈ స్మెల్ పోవట్లేదు, సోప్ పెట్టి కూడా ఇట్లా రాకినా కూడా ఈ స్మెల్ పోవట్లేదు.
సోడా సీనియర్ ఎన్ని సామాన్లు తీసుకున్నారు?
అవును. ఒక మాట చేస్తుంది.
ఎంత ఇట్లా స్టిక్కింగ్ ఉంది సార్ అది ఇంత ముద్దలు ముద్దలు ఇది వచ్చింది కదా.
నువ్వు వచ్చే ఇది
మీ పాయింట్ కదండి.
లీకేజ్ అవుతుంది. ఆ,
అయితే ఏమైందంటే మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి వాళ్ళు తీసుకుంటున్నాం.
ఆ,
అయితే గత ఆరు నెలల నుండి అయితే పాలల్లో స్మెల్ వచ్చింది, డెటాల్ స్మెల్ వచ్చింది.
ఆ,
డెటాల్ స్మెల్ లేదంటే పాలు తాగేసరికి నాకు కడుపు ఉబ్బినట్టు ఆయాసం అవడు. మా అమ్మకి కూడా అసలు ఆమె ఎటువంటి అనారోగ్యం ఉండదు ఆమె. అటువంటి ఆమెకి ఇన్ని దద్దులు ఇట్లా పెద్ద పెద్దగా వచ్చినాయి. సివిల్ హాస్పిటల్ కు తీసుకొచ్చిన.
ఆ.
మెడిసిన్ ప్రాబ్లం ఏమన్నా అయిందంటే లేదమ్మా ఈమె రెగ్యులర్ గా వాడేది ఒకటే టాబ్లెట్, దీంతో ఏ ఎఫెక్ట్ ఉండదు అని మెడిసిన్ రాసి ఇచ్చిర్రు. అదే సరే అయిపోయింది. ఈ పాలైతే ఎప్పటి నుంచి మేము తాగుడు మొదలెట్టినాం, ఇక అందరికి ఒక్కళ్ళ తర్వాత ఒకరు. మా పిల్లలు ఒక పెద్ద బాబు తాగుతాడు, ఆ బాబు కూడా మోషన్ స్టార్ట్ అయింది. అది వచ్చి ఫోన్లే అని వదిలేసినాం. తను కూడా ఇట్లానే ఒత్తుకుంటాడు ఎప్పుడు.
ఉమ్,
యాసిడిటీ టాబ్లెట్ వాడు ఒత్తుకున్నాడు. ఒక మేము తాగేది రోజు ముగ్గురమే, అమ్మ నేను తను.
ఉమ్,
సార్ నాకు ఇక వీళ్ళకి అంత ఎఫెక్ట్ రాలేదు, నాకే కడుపు ఉబ్బి చెస్ట్ లో పెయిన్ వచ్చుడు, ఏం తిన్నా అరుగులేదు, వామిటింగ్స్ అవ్వడు. హాస్పిటల్ సివిల్ హాస్పిటల్ పోతే హార్ట్ కొంచెం బాగా వచ్చింది అని అన్నారు.
ఉమ్,
మళ్ళీ వేరే హాస్పిటల్కి పోయినాం, టూ డీకో వేయించమన్నారు.
ఉమ్.
టూ డీకో వేయించినాం ఇక్కడ సిగ్మాల, అందులో ఏం వెళ్ళలేదు. కరీంనగర్ ప్రతిమలకి వెళ్ళినాం. అక్కడికైతే ఇవన్నీ చూసిర్రు, అమ్మాయి ఇదేదో ఫుడ్ పాయిజన్ టైప్ ఉంది, మీరు ఎందులో ఫుడ్ పాయిజన్ అయిందో అది ఫస్ట్ చూసుకోండి, పడని వస్తే మన తింటుర్రా లేకపోతే మన మిల్క్ కానీ ఏదైనా తాగుతుర్రా, ఇది ఒకటి ఒకసారి బంద్ చేసి చూడరు అంటే మేమేం చేసినాము, ఈయన పాలు ఒకసారి చెప్పిన, అంకుల్ మీ పాల వల్లనే ఇది ఎఫెక్ట్ అవుతుంది, స్మెల్ వస్తుంది, యూరియా యూరియా వాసన వస్తుంది, మరి ఏమైనా కలుపుతుర్రా, మరి పాల డేటాలు బట్టి ఏమైనా డబ్బాలు అడుగుతుర్రా అంటే అట్లా కలప, నీకు ఇష్టం ఉంటే తీసుకో లేకుంటే లేదు, డబ్బులకు ఆగుతున్నాం కదా అని అన్నాడు. సరే పోన్లే మరి ఇక కల్తీలే, అమ్మని అడుగుతా అన్నది పల్లెటూరు అమ్మ వాళ్ళకి అన్నది, ఒక్కొక్క బర్రె ఒక్కొక్క తీరు చూస్తుంది నాన్న, అది గడ్డి అవి ఇవి వేస్తారు కదా దాని స్మెల్ వస్తుంది అని అన్నది. సరే అని ఎప్పటి లెక్కనే తీసుకుంటున్నా. ఒక ఫోర్ డేస్ నుంచి ఇంకా ఇట్లా మొత్తం స్టిక్కీగా అట్లా బ్లీచింగ్ పౌడర్ టైప్ చేతులకు పట్టేసి, అమ్మ బోల్ తోమేటప్పుడు చూసి నాన్న ఇదేదో ఉన్నది దానికి చెప్పు అని అన్న వాళ్ళు ఈయనకి చెప్పిన. చెప్పేసరికి ఈయనే చూసిండు. మూడు రోజుల పాలు అట్లనే పెట్టుకుంటూ వస్తున్నాం కానీ అవి పగులుతలేవు. ఏదైనా నార్మల్ గా బర్రె పాలు ఒక వన్ అవర్ తర్వాత కాగబెట్టకనే పలుగుతాయి. అట్లాంటి ఈ పాలు ఎందుకు అవుతున్నాయని ఈయన యూట్యూబ్ లో సెర్చ్ చేసి చేస్తే కల్తీ పాలు అయితేనే ఇట్లా ఉంటాయి, ఒక కెమికల్ వేయండి అని అన్నాడు.
ఈయన ట్రై చేసింది. మళ్ళీ ఒక మా పక్కకి ఒక పాల డైరీ ఆయన అమ్ముకుంటాడు, అతని దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేస్తే ఒక టెన్ పర్సెంట్ కూడా ఇలా పాలు లేవు, ఇవి కల్తీ, మీరు ఎట్లా వాడుతున్నారు, లోపల ఏమన్నా ఎఫెక్ట్ అవుతుంది, హాస్పిటల్ పోయి ఫస్ట్ ఉంచుకోర్రి, లేదంటే ఆడు ఏమి కెమికల్ వేసిండో మరి అందులో ఏం కలుపుతుండో వాడిని అడిగి తెలుసుకోరంటే మేము మూడు రోజుల పాలు తీసుకుని అట్లనే పెట్టుకుంటూ వస్తున్నాం. ఇవాళ ఒక ఒక ఇంకో మేడంకి అక్కడ పోస్తారు, మాకు పక్కనే ఉంటది మేడం, స్కూల్ మేడం కూడా వాళ్ళు వాళ్ళకి పోస్తాడు.
ఈ ఈ రోజు తీసుకొచ్చిన ఇక్కడికి.
మేడం అడిగినాం, మేడం మీకు కూడా ఇట్లానే ఉంటున్నాయా పాలు, మాకు ఇట్లా అయినా చేతిలో చూడండి అసలు ఇది కడిగినా పోతలేదు అంటే, లేదు మాకు నార్మల్ గానే ఉన్నాయి అన్నారు. ఇక మేము ఈరోజు ఖచ్చితంగా దొరకబట్టాలి మా గల్లీ వాళ్ళందరికీ చెప్పి పెట్టిన. చెప్పి పెడితే ఆమె ఏమన్నదంటే, అంకుల్ మీరు తల వాళ్ళకి పాలు పాలు కరెక్ట్ పోస్తలేరట, తను వచ్చి నన్ను అడిగింది, మరి ఇది ఏంది అంకుల్ అంటే, ఇక మేము అందరం అక్కడ వెయిట్ చేస్తున్నాం, తను రాగానే ఇక పట్టేసుకుందాం. ఆ లోపే తనే ముందే ఇదై ఏమంటుండు, ఆ పాలు ఖరాబ్ వస్తే నాకు చెప్పద్దా, ఇక వేరే వాళ్ళకి ఎందుకు చెప్పిర్రు అని అంటుండు. తనేమంటుందంటే ఈ ఒక్క డబ్బానే నేను ఇలా పోతా, మీకు నార్మల్గా పోసినా తోట అన్నాడట. నేను తనని అడిగినట్టు, ఈ కల్తీ పాలు మీరు కూడా తాగకండి, మాకే ఇంత ఎఫెక్ట్ అవుతుంది, మీరెందుకు తాగుతారు అంటే, లేదురా మాకు కరెక్టే పోతున్నాను. కల్తీ చేసి ఎంతమంది నేను ఇట్లా వేస్తుంటాను
గట్టిగా సంభాషించిన తర్వాత అతను ఏమంటుండు అంటే అని చెప్తుండు, ఈ ఒక్క తప్పుతో క్షమించు అని కాలు మొక్క వస్తుండు.
సార్, ఇది ఒక్కళ్ళ ప్రాణానికి కాదు కదా సార్.
మా మా మీదకి కాలు మొక్క వచ్చింది. మాకు కాలు మొక్క కాదు, ఇద్దరికి హెల్త్ హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి. మా నాకు డైజెస్ట్ సిస్టమ్ లో ప్రాబ్లం అయింది, ఆమె కూడా డై సిస్టమ్ లోనే ప్రాబ్లం అయింది. ఫస్ట్ కొద్ది రోజులు ఏమో శ్వాసకి ఇబ్బంది అవుడు పెట్టింది, తర్వాత అన్నం అరుగుదలే అన్నది, తర్వాత హార్ట్ లో పెయిన్ వస్తుంది అన్నది. నా దగ్గర ప్రో అవి ప్రతిదీ టెస్ట్ చేసి నా దగ్గర మెడికల్ రిపోర్ట్ ఉంది, హాస్పిటల్ బిల్స్ కూడా ఉన్నాయి. అవి కావాలంటే మీకు చూపిస్తాను. ఈరోజు ఏదైతే త్రీ డేస్ నుంచి నేను ఆ పాలు పట్టినవి కూడా ఆ ప్రతి ఇక్కడ మేడంకు సబ్మిట్ చేసిన, అది పూర్తి విచారణ ఇది ఆ టెస్ట్ తర్వాత.
మీ పేరేంటి మేడం? ఎక్కడ మీది? లావణ్యనా? ఎక్కడ మీది?
సాయిరామ్ నగర్.
సాయిరామ్.
రైట్.